హాయ్, హలో, నమస్తే, Delhi cars Telangana. 4 అవుతుందండి సమయం. శుక్రవారం 26, 4 అవుతుంది టైము. 2023 మోడలు ఇది. కేవలం i20 black edition lovers కోసమే. బ్రాండ్ న్యూ ఉందండి కార్ అయితే. చిన్నగా స్క్రాచ్ లేదు, చిన్నగా డెంట్ ఎక్కడ లేదు. ఒరిజినల్ పెయింట్, టర్బో ఇంజను, చాలా బాగుంది. మీకు కేవలం మంచి ప్రైజ్లో ఇస్తాం. 2020, 2023. సేమ్ మనకు పిచ్చ క్వాలిటీ ఉంటుంది. అంటే ఇది ఎల్ఈడి ప్రొజెక్టర్. ఎటు పక్క స్టీరింగ్ రైట్ దింపితే ఆ స్టీరింగ్ లైట్ వస్తుంది. అలాయ్ వీల్, కారు 2023 వచ్చిన సన్ రూఫే. పెట్రోల్ సివిటి కాబట్టి మీకు చాలా అద్భుతంగా ఉంటుందండి. సేమ్ ఇంటీరియర్, పవర్ విండోస్, మనకు auto foldable mirror, lock unlock, ఇటాటు తిప్పుకునేదానికి, సీట్ హైట్ అడ్జస్టర్ అనుకునేదానికి. ఊఫర్ అయితే ఇంకా అతను భూమి మీద లేని అన్ని పెట్టిండు దీనికి. ఇది మనకు ఆన్. 17,000 తిరిగిందండి. ఇది డైరెక్ట్ ఊఫర్ అతి భయంకరంగా వస్తుంది. జీపీఎస్ నావి, ఇక చాలా ఫీచర్స్ ఉంటాయి. ఆటో ప్యానల్ వేసి మనకు ఆటోమేటిక్ పెట్రోల్, ఊఫర్ బేస్ది చాలా బాగుంది. ఏం పని లేదు ఇప్పటికిప్పుడు. కారు ఎట్లా కొన్నాడో అట్లుంది. సన్ రూఫ్ కూడా అసలే యూజ్ చేయలేదు. సో ప్రైస్ కూడా మీకు చాలా తక్కువకి ఇప్పిస్తాం. Max to max. TG 17, Telangana car ఇది. తెలంగాణ వాళ్ళకు లోన్ కూడా మొత్తం ఇప్పిస్తాం. మీరు టోకెన్ ఇచ్చి కార్ చెక్ చేసుకోవచ్చు హైదరాబాద్లో. చూసుకోండి, బ్యాక్ సైడ్ కూడా, లెఫ్ట్ కూడా, ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదు. డిక్కీ కూడా చూద్దాం ఒకసారి. సేమ్ కుడివైపు జాయింట్స్, ఎడం వైపు జాయింట్స్. ఇంకా డిక్కీ ముట్టుకోలేదు. అంటే 17,000కు పెద్ద పని ఏమి ఉండదు. 17,000 అనేది అసలు పెద్ద ఇష్యూ కాదు. ఈ బ్యాగు మీరు కూడా కార్లో కొనుక్కోవచ్చు. ఈ బ్యాగ్ ఏంటంటే ఇలాంటి టూల్ కిట్స్ మొత్తం ఉంటాయి. అసలు యూజే చేయలేదండి టైర్ కూడా. సో చాలా అద్భుతంగా ఉంది. ప్రైస్ కూడా మీకు ఆన్ రోడ్ 12 లక్షలు అట్లా పడుతుంది కావచ్చు. దానిలో సగం రేటుకో ఇంకొద్ది ఎక్కువ తక్కువ ఇప్పించే ప్రయత్నం చేస్తా. ఏ ఒక్క గ్లాస్ చేంజ్ అవ్వలేదు. ఏ ఒక్కటి మీకు చిన్న చిన్న ప్రాబ్లం కూడా లేదండి. Door visors, sunroof కూడా ఎక్సలెంట్ వర్క్ చేస్తుంది. నేను మళ్ళీ ఫుల్ వీడియోలో మొత్తం చూపిస్తా. ఇంజన్ కూడా సాలిడ్ ఉంది. Thank you, నమస్తే, జై తెలంగాణ.